ఉన్న జర్నీలో ఆయనకున్న బాడీ ఆఫ్ వర్క్లో ఈ సినిమాలో వచ్చి చేశారంటే కేవలం, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కేవలం ఈ కథ ఆయనకి ఎంతగానో నచ్చబట్టి, ఈ క్యారెక్టర్ ఆయనకి ఎంతగానో నచ్చబట్టి మా అందరికీ తోడయ్యి ఈ సినిమాకి ఎంతో బలాన్ని చేకూర్చారు. దానికి thank you sir, thanks a lot. Shriya గారు, ma'am, thank you for doing this. ఈ సినిమాలో అమ్మ పాత్ర అని అన్నారు. ఆవిడ ఈ సినిమాకి అమ్మ పాత్ర కాదు, ఈ కథకు అమ్మ పాత్ర. ఈ కథకి శ్రియా గారు అమ్మ పాత్ర. ఆవిడ మాకు లక్ తెచ్చారని నేను నమ్ముతున్నాను. Ritika, thanks a lot for being there, thanks a lot for doing this film, thank you. అలాగే మా సినిమాలో నటించిన నటీనటులందరికీ, రాఘవ గారికి, బబ్లు గారికి, ఎవ్రీబడి పేరు పేరున, కార్తిక్ కార్తికేయకి, కార్తికేయ ఇందాక నా- ఒక రెండు మూడు చోట్ల కార్తికేయ వేశారు, చైల్డ్ ఆర్టిస్ట్ కార్తికేయ వేశారు. చైల్డ్ ఆర్టిస్ట్ కార్తికేయ కాదండి తను, ఆర్టిస్ట్ కార్తికేయ, రేపొద్దున hero Karthikeya, extremely talented Karthikeya, all the very best Karthikeya. ఆ, అదేవిధంగా మ్యాడీకి, ఇక్కడ ఉన్న వారందరికీ, వచ్చిన వాళ్ళందరికీ, పర్టికులర్లీ మా సినిమా అంటే ముందున్న ఆర్టిస్టుల గురించి మాట్లాడామండి. ఆ, వె- వెనకుండి నడిపిన వాళ్ళు, ఈ సినిమాతోనే కంటిన్యూస్గా జర్నీ చేసిన వాళ్ళు మా మణి గారు. Thank you Mani sir for being on this film and continuously believing in the whole film and ఆ.